శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకునమ్మా. దీపారాధన వెలిగించండి. ముందుగా ఆ శ్రీ వినాయకుడికి నమస్కారం చేసుకోండి, మహాగణపతికి. దీపం సాధ్యం ద్రవక్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయస్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. దీపారాధన వెలిగించిన తర్వాత ఆ దీపారాధనకి గంధము కుంకుమ బొట్టు బట్టి అక్షతలు ఉంచి పుష్పం ఉంచండి. సాక్షాత్ దీపం దర్శయామి. శ్రీ గురుభ్యో నమః. మీ పంచపాత్రకి మూడు చోట్ల గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టుకోండి. నీళ్ళ పాత్రకి మూడు సార్లు కళ్ళకద్దుకుని ఉదకం లోపలికి తీసుకోండి. ఆచమణిం కృత్వా ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, స్వాహ గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షదాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. అక్షతలు కళ్ళగద్దుకుని వెనక్కి వేసుకోండమ్మా. అనంతాసనాయ నమః. త్రిష్టుప్ఛందః పరమాత్మా దేవత దేవీ గాయత్రీ ఛందః ప్రణాయామి వినియోగ. అలా ముక్కు పట్టుకోండి. ఓం భూః ఓం భవాహ ఓం స్వాహ ఓం మహాః ఓం జనాః ఓం తపాః ఓం గుం సత్యం ఓం తత్సావితుర్వరేణ్యం భర్గో దేవస్యాధిమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపూర్జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరోం. నమస్కారం చేసుకుని మమ అనుకోండి. యజమానస్యోపాక్త దుర్దక్షద్వారే శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్ధమానస్య అద్య బ్రహ్మణః తృతీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే ఆగ్నేయగుణే ఆంధ్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శుభసదౌ శ్రీమాన్ అశ్రీమానస్య సంవత్సరే దక్షిణాయనే వాసరః భాద్రపదమాసే వర్ష ఋతు వినాయక చవితి మహాపర్వణి పుణ్యకాలే వాసరః శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషాయాం. మీ యొక్క గోత్రము, మీ యొక్క యజమాని పేరు, తర్వాత మీ ఇంట్లో వారి పేరు, పిల్లల పేర్లు, అందరి పేర్లు కూడా చెప్పుకోండమ్మా. శుభదిదౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య చెప్పండి. అందరూ కూడా నమస్కారం చేసుకుని క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం వ్యవసాయ ఉద్యోగ వ్యాపార విదేశ స్వదేశ ద్రవ్య వస్తువాహన సౌకర్య లాభ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి వినాయక చవితి మహాపర్వణి పుణ్యకాలే పూజాం కరిష్యే. అలా మధ్యవేలుతో పంచపాత్రలో నీళ్లు ముట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆ నీళ్ళలో అక్షతలు పుష్పం వేయండి. ఆ పుష్పాన్ని గుండ్రంగా నీటిలో తిప్పండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపవ ఎస్పరే పునరీకాక్షం సభాభ్యంతర శుచి. ఆ పుష్పం తీసుకుని మీ శిరస్సు మీద నీళ్లు చల్లుకోండమ్మా. మీ పూజా సామాన్లు అన్నింటి మీద నీళ్లు చల్లుకోండి. అలాగే ఆ గణపతి వారి దగ్గర కూడా నీళ్లు చల్లపండి, గణపతి ప్రతిమ మీద కానీ విగ్రహం మీద కానీ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మానం చ పూజా ద్రవ్యాన్ని చ దేవమంటపాశం చ గాయత్ర్యా ఉదకం సంప్రోష్య. ఓం భూర్భువస్వాహ. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్యాధిమహి ధియో యో నః ప్రచోదయాతు. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి వారి దగ్గర పుష్పం ఉంచండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మరలా పుష్పం ఉంచండి. నవరత్న స్వర్ణ సింహాసనార్థం పుష్పం సమర్పయామి. పుష్పంతో నీళ్లు చల్లండి. ఆవు పాలుంటే ఆవు పాలు కూడా చల్లండి. పంచామృతాలుంటే పంచామృతాలు కూడా చల్లండి. పుష్పంతో చల్లండి అమ్మ, తమలపాకుతో కానీ. స్నానం సమర్పయామి. ఓం గోక్షీరస్నానం సమర్పయామి. ఉదకం పాదయోపాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనే సమర్పయామి. స్నపయామి. స్నానం సమర్పయామి. గంగే చమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలైస్మిన్ సన్నిధం గురుం. దూదుతో చేసిన వస్త్రం కానీ యజ్ఞోపేతం కానీ ఉంటే వినాయకుడికి సమర్పించండి. శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రం అభివస్త్రా శుభశనారుషావధినోక్షితిగా పూజమాన అభిచంద్రావర్తవే నుహరణ్యాభ్యస్వానదో దేవసోమ వస్త్రయజ్ఞం సమర్పయామి. అలాగే దూదుతో చేసిన యజ్ఞోపవీతం ఉంటే యజ్ఞోపవీతం ఉంచండి. ఒకవేళ వస్త్రం కానీ యజ్ఞోపవీతం లేనట్లయితే పుష్పం కానీ అక్షతలు కానీ ఉంచండి. యజ్ఞోపవీతం పరం పవిత్రం ప్రజాపతే సహజం పురస్సాద్ ఆయుష్యమగ్రిం ప్రపంచ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తయ. శ్రీ మహాగణాధిపతి నమః.
వస్త్రయజ్ఞం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. దివ్య శ్రీ చందనం గంధం ఉంచండి అమ్మ, గంధం చిలకరించండి. శ్రీగంధం చందనో మిశ్రం కర్పూరేణ సుసంయుతం విలేపనం సురశ్రేష్ఠ ప్రియత్యర్థం ప్రతిగృహ్యతాం. దివ్యశ్రీ చందనం సమర్పయామి. గంధం సమర్పయామి. అలాగే అక్షతలు కూడా ఉంచండి అమ్మ వినాయకుడి దగ్గర. అక్షతాం ధవలాకారాం సాలియాం దండలాం శుభం అర్పితాం త్వే ప్రయాతం ప్రేత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అక్షతే సమర్పయామి. అధాంగ పూజ. ఓం మనస్సులో ఓం ఓం అనుకుని వినాయకుల వారి దగ్గర పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షతలు అలా పూజ చేస్తూ ఉండండి. అధాంగ పూజ. ఓం పాదౌ పూజయామి. ఓం గుల్భ పూజయామి. ఓం జారణీ పూజయామి. ఓం ఊరుం పూజయామి. ఓం నాభిం పూజయామి. ఓం గడిం పూజయామి. ఓం శిరః పూజయామి. ఓం శిఖాం పూజయామి. ఓం ముఖాం పూజయామి. ఓం సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు మీ వీలును బట్టి, మీ అవకాశాన్ని బట్టి అష్టోత్తరము కానీ సహస్రము కానీ నామములు పూజ చేస్తూ ఉండండి. అదా శ్రీ మహాగణాధిపతి నమః. అష్టోత్తరనామావళి పూజాం సహస్రనామావళి పూజాం సమర్పయామి. నామములు పూజ పూర్తయిన తర్వాత అగరొత్తులు ధూపం చూపించండి. సాంబ్రాణి ఉంటే సాంబ్రాణి కూడా ధూపం చూపించండి. వనస్పత్యుర్భవేద్దివ్యే నానా గ్రంథే మనోహరి ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః ధూపమాగ్రాపయామి. సాక్షాత్తు దీపం దర్శయామి. దీపానికి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. నైవేద్యం కొబ్బరికాయలు కొట్టండి. వినాయకుడికి బెల్లము, అలాగే పండ్లు, ఫలములు, ప్రసాదములు, చనివిడి, వడపప్పు, పానకము, కుండ్ర ఉండ్రాళ్ళు, కుడుములు, ఈ ప్రసాదాలన్నీ కూడా ఎదురుగుండా ఉంచి నీళ్లు చల్లి నైవేద్యం చూపించండి. ఓం భూర్భువస్వాహం దశరథర్వణ్యమృగోదేవస్యాధిమహి దైవగణః ప్రచోదయాతు. ఐదు సార్లు నైవేద్యం చూపించండి అమ్మ. ఓం ప్రణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం సదే సుబ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే వాణిం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునఃశుద్ధ ఆచమనే సమర్పయామి. ముఖవాసనార్థం తాంబూలం తాంబూలం సర్ది వినాయకుడి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. ఫూగీ ఫలస్య కర్పూరేర్ నాగవల్లి దళైరితం ముక్తాచురణ సమాక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ముఖవాసనార్థం తాంబూలం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం. హారతి కర్పూరం వెలిగించండి అమ్మ. అలా హారతి చూపించండి వినాయక స్వామి వారికి. గంట కొడుతూ హారతి చూపించండి. దివ్యమంగళ నీరాజనం శ్రీశ్వతే లక్ష్మీశ్వపత్ని హోరాత్రే వారస్వే నక్షత్రాన్ని రోమరస్రం వ్యాప్తం ఇష్టం నిశానం ఉమాశాన సర్వలోకమాయశాన శ్రీ మహాగణాధిపతి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. అలా పక్కన నీళ్ళ చక్క వదిలిపెట్టి మీరు కళ్ళకద్దుకుని అందరికీ చూపించండి. గోవిందా గోవింద. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. గోవింద. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. గణపతి బప్పా మోర్య. మంత్రపుష్పం అలాగే పుష్పం కానీ అక్షతలు కానీ దోసులతో పట్టుకోండి. ఒక చిల్లర డబ్బు కూడా తీసుకోండి. సుమగ శేఖదంత శోకబలోక జగన్నిక లంబోదరస్య వికటో విఘ్నరాజోనాధిప దోమకేతరగణాధ్యక్షరబాల నిరోజాన వక్రండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వయ షోడశైతానామాని ఎప్పటే క్షిణ్యాధిపే విద్యారంభే వాహే చ ప్రవేశే నర్గమే తదా సంగ్రామి సర్వకార్యేషు విఘ్నస్తన జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. కళ్ళగద్దుకుని అలా గణపతి వారి దగ్గర పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. వేదోక్త సువర్ణదివ్యమంత్ర పుష్పం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అలా ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకోండి. పుష్పాలు కానీ అక్షతలు కానీ చేత్తో పట్టుకుని కుడి చేతులుగా గుండ్రంగా మూడు సార్లు ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాః పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేను రక్ష రక్ష మమ అనుకోండమ్మ. రక్ష రక్ష శ్రీ విఘ్నేశ్వర మహాగణాధిప వరసిద్ధి వినాయక స్వామినే నమః. అలా అక్షతలు పుష్పాలు స్వామివారి పాదాల దగ్గర ఉంచండమ్మ. వేదోక్త ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అలా శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా తభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామి సాష్టాంగ ఉచ్యతే శ్రీ మహాగణాధిప మనస్పూర్వక సాష్టాంగ క్షమార్పణ ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. మరలా నమస్కారం చేసుకుని సాష్టాంగ నమస్కారం చేసుకోండమ్మా. సాష్టాంగ నమస్కారం చేసుకుని లేచి చెప్పండి మళ్ళీ. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహిమే పుత్రాన్ పౌత్రాన్ పుత్ర పౌత్రాంశ్చ దేహిమే గణనాయక గణపతే నమః. ప్రార్థన క్షమార్పణ అపరిమిత అనంత శతకోటి నమస్కరోమి నమస్కారాన్ సమర్పయామి. లెంపలు వేసి నమస్కారం చేసుకోండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోహమితి మామత్వ క్షమస్వ విఘ్నేశ్వర వరసిద్ధి వినాయక స్వామిని నమః. అలా నమస్కారం చేసుకోండమ్మ వినాయకుడికి. మీరు మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరాలని, పిల్లలు మీ ఇంట్లో వారు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నమస్కారం చేసుకోండి. పూజ చేసిన ఆ పుష్పం శిరస్సును ధరించండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చిన్న తమలపాకులోకి అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసి మయాదేవ అనుకోండి. యత్ పూజితం త్వయాదేవ మయాదేవ పరిపూర్ణ ధ్యానావనాది ఏతత్రం శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్నా వరద భవతు.
ఓం శ్రీ మహాగణాధి ప్రసాద సిద్ధిరస్సు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్సు నిత్యమంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సతు.
శ్రీ వినాయక చవితి వ్రత వ్రత కథ. పూర్వకాలమున సూతమహాముని శౌనకాది మహాముని అందరికీ కూడా సకల శాస్త్రము, యజ్ఞ యాగము, వ్రతములు, పూజలు ఇవన్నీ కూడా నిష్ఠగా అన్నీ చెప్తూ ఉండేవారు. అందులో ఒక్కొక్క మునీసులు ఒక శిష్యులు లేచి ఒక్కో వ్రతం గురించి, ఒక పూజ గురించి అడిగేవారు. ఆ రోజున వినాయక చవితి గురించి ఒక ఆయన అడగడం జరిగింది. అప్పుడు చెబుతున్నారు, నాయనలారా, పూర్వకాలమున పార్వతీ పరమేశ్వరుడు కుమారుడైనటువంటి వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు ఉండగా ఈ దేవతలు, ఋషులు, సప్త మొత్తం నవగ్రహాలు, యమ కుబేర దిక్పాలకులు అంతా కూడా వచ్చి, ఓ అమ్మ పార్వతీ పరమేశ్వరులారా, మీ కుమారులు ఎవరినో ఒకరిని దైవాధిపతులు చేయండి. అంటే గణపతి అనే పేరు తర్వాత వచ్చింది. గణము అంటే మొత్తం అన్నిటికీ అధిపత్యం చేయమని. అయితే వీరికి ఒక చిన్న పోటీ పెడదామని చెప్పి విష్ణుమూర్తి, బ్రహ్మ వీరంతా కూడా దేవతలు కలిసి ఎవరైతే భూలోకానికి అంటే వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు ఎవరైతే ముందుగా భూలోకంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ ఆ పుణ్య నదుల్లో స్నానం చేసి ముందుగా వస్తారో పార్వతీ పరమేశ్వరుని దగ్గరికి, వారికి ఈ పట్టాభిషేకం గణములకి అధిపత్యం చేద్దామని చెప్పడం. అప్పుడు వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు కూడా బయలుదేరారు. ఎలా వెళ్ళారు? వినాయకుడు ఆయన వాహనం తెలిసిందిగా ఎలక. ఆయన ఎలా ఉంటాడు? కొంచెం లావుగా, బుద్ధిగా, బరువుగా ఉంటాడు. కుమారస్వామి సన్నగా ఉంటాడు. ఆయన వాహనం నెమలి. ఆ మాట ఎప్పుడైతే విన్నాడో కుమారస్వామి ఒక్కసారిగా తన నెమలి మీద వెళ్ళి బయలుదేరిపోయాడు. వినాయకుడు అలా ఆగిపోయి చూస్తున్నాడు. అరే రే, నేను ఈ పోటీ గెలవగలనా? ఎలాగా? నానేమో ఎలా ఉన్నాను, నా వాహనం ఏమో చిన్నది, తమ్ముడేమో బయలుదేరిపోయాడు, నేను ఎలా చేసేది అని చెప్పి ఆలోచించాడు. అప్పుడు ఒకనాడు నారద మహాముని చెప్పాడు, నాయనా, తల్లిదండ్రులు మించినటువంటి క్షేత్రము లేదు, నదీ దర్శనం ఏమీ కూడా లేవని చెప్పంటే అది గుర్తుకొచ్చి వెంటనే అమ్మా నాన్న పాద నమస్కారం చేసుకుని వారి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. పార్వతీ పరమేశ్వరుని చుట్టూ వినాయకుడు నమశివాయ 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 అనుకుంటూ వాళ్ళ అమ్మగారిని కూడా తలుచుకుంటూ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః నమశివాయ నమశివాయ శ్రీమాత్రే అని ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ ఇలా జరుగుతుంది, అందరూ చూస్తున్నారు దేవతలు. ఈ వినాయకుడు ఇంకా అలా ఉండిపోయి చదువు అమ్మా నాన్న ప్రదక్షిణ చేస్తున్నాడు, ఇక తమ్ముడి దగ్గర వెళ్ళిపోయిన కొంతమంది అనుకుంటున్నారు. ఇక్కడ కుమారస్వామి ఒక క్షేత్రానికి వెళ్ళాడు. ఉదాహరణకి శ్రీశైలానికి వెళ్ళాడు. అక్కడ నదిలో స్నానం చేస్తుంటే అక్కడ వినాయకుడు స్నానం చేసి వెళ్ళిపోతున్నాడు. మాట్లాడకూడదు కదా అన్నయ్య గారితో మాట్లాడలే. అబ్బో నాకన్నా ముందు వచ్చాడు అన్నయ్య అనుకున్నాడు కుమారస్వామి. గుళ్ళోకి వెళ్తున్నాడు, ఇంకో చోట దర్శనం చేసుకుని వచ్చేస్తున్నాడు. ఎవరు? వినాయకుడు. ఎక్కడికి వెళ్ళినా ముందు అక్కడ అన్నగారు కనిపించాడు. అన్ని చోట్ల భూలోకంలో పుణ్యక్షేత్రాలు, పుణ్యనది స్నానాలు ఈ కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి చేసుకుని వచ్చి ఇంటికి వచ్చాడు కైలాసానికి. వస్తే అక్కడ పార్వతీపరమేశ్వర ప్రదక్షిణ చేస్తూ కనిపిస్తున్నాడు. ఎవరు? వినాయకుడు. వెంటనే ఆశ్చర్యపోయాడు, అన్నయ్య నేను నీకన్నా ముందు బయలుదేరాను, నీ వాహనమేమో ఎలక, నువ్వేమో ఎలా ఉన్నావు, కానీ నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ ముందు నువ్వు కనిపిస్తున్నావు. నదిలో స్నానం చేద్దామని నేను దిగుతుంటే నువ్వేమో స్నానం చేసి వచ్చేస్తున్నావు. నేను గుళ్ళోకి దండం పెట్టుకుందామని లోపలికి వెళ్తుంటే నువ్వు దర్శనం చేసుకుని గర్భగుడిలోంచి బయటకు వచ్చేస్తున్నావు. ఇప్పుడు ఇంటికి వస్తే ఇంటి దగ్గర అమ్మ నాన్నకి అన్నీ చేసుకుని ప్రదక్షిణ చేస్తున్నావు. నువ్వే గొప్పవాడివి, నీకే అన్నీ చేయాలని అన్నావు. దేవతలు కూడా సంతోషించి, నిజమే, ఇది భక్తికి సంబంధించింది, ఇదంతా పూజకి సంబంధించింది కాబట్టి ఇందులో భక్తి అంటే వినాయకుడి వల్ల మనం అలా తల్లిదండ్రుల్ని పెద్దల్ని గౌరవించాలని భక్తి తెలుసుకోవాల్సి వచ్చింది కాబట్టి అందుకే అదంతా కూడా దేవతలు యమ కుబేర దిక్పాలకులు నవగ్రహములు అంతమంది కూడా ఋషులు అందరూ కూడా సంతోషించి ఆ రోజు గణని అధిపతం చేస్తాడు వినాయకుడిని. అప్పుడు గణపతి అని పేరు వచ్చింది, గణేశ్వరుడు. అయితే ఈ గణపతి ఈ చవితి రోజున చేస్తారనమాట ఆయనకి. ఆయన చక్కగా చేస్తే ఈ వినాయక చవితి రోజున మన భూలోకమే కాదు, దేవలోకం, నాగలోకం, గంధర్వలోకం, యక్షలోకం, సర్పలోకం, ఇలా అన్ని లోకాలు, పద్నాలుగు లోకాలు కూడా వినాయక చవితి వ్రతం చేస్తారు. అయితే ఈ వినాయకుడికి మానవ లోకం అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే ఆయనకి ఇష్టమైనటువంటి కుడుములు, ఉండ్రాలు, బెల్లము, పానకం, చెడిపు, జనవడి, వనపప్పు, ఇవి కాక మధురమైనటువంటి ఫలములు, యాపిల్ అని, ద్రాక్షని, పాలవెల్లికి మనం కట్టినటువంటి సీతాఫలములు, ఇవన్నీ కూడా మొక్కజొన్న పోతులు ఇవన్నీ కూడా స్వీకరిస్తూ చక్కగా భూలోకంలో వచ్చి ప్రతి మగవారు ఏమిటి, పిల్లలు ఏమిటి, పెద్దలు ఏమిటి, స్త్రీలు ఏమిటి, ఈ వినాయక వ్రతం మనం చేసుకుంటాం. ఆ వినాయక వ్రతానికి ఆయన వచ్చి ప్రతి చోట ఆరగించి చక్కగా కడుపు నిండా తిని వెళ్తున్నాడు. సాయంత్రం అయిన తర్వాత మెల్లగా అడుగులు వేసుకున్నాడు. బాగా కాస్త ఎక్కువ తినడం వల్ల పొట్ట పెద్దదైపోయి మెల్లమెల్లగా అడుగు వెళ్ళి ఒక్కసారి అమ్మ నాన్నకి నమస్కారం చేసుకుందామండి ఊంగున్నాడు. టపక్కమని కింద పడిపోయాడు, లేవలేకపోతున్నాడు. అది చూసి శివుడి నెత్తిపైన ఉన్నాడు ఎవరు, చంద్రుడు, పక్క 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 నవ్వుతున్నాడు. వెంటనే కోపం వచ్చింది ఎవరికి, వినాయకుడు. నన్ను చూసి నవ్వుతావు అని చెప్పి చూడు, మన ఎవరేమంటే మన అమ్మ మా అమ్మతో చెప్తా ఉంటాం. అలాగే వెళ్ళి వినాయకుడు అదిగో నన్ను చూసి నవ్వుతున్నాడు అమ్మ అని చెప్తే వెంటనే పార్వతీదేవికి కోపం వచ్చింది. తన బిడ్డను అలా చూసి అవమానపరుస్తాడా, పైన పైగా అతనుకున్న దోషాలన్నీ తీసి అతనుకున్న కష్టాలన్నీ తీసి చంద్రుడిని నెత్తి మీద పెట్టుకుని ఇంత చేస్తే అంత నా కొడుకంటే లోకుగా ఉందా వీడికి అని చెప్పి శపించింది. అసలు చంద్రుడిని ఎవరు చూసినా సరే వాళ్ళకి నీలాపనిందలు, కష్టాలు, నష్టాలు అని పాపాలు రావాలని చెప్పి శపించింది. వెంటనే భయపడిపోయి కిందకి దిగిపోయి ఆవిడ పాదాల మీద ఏదో పొరపాటు అయిపోయిందమ్మా, గబుక్కు నవ్వు వచ్చింది, అలా చూశాను ఏమనుకోవద్దు, అలా చూసి నవ్వాను, క్షమించండి అని చెప్పి అంటే ఆవిడ ఎక్కడికి కూడా నువ్వు నా కుమారుని చూసి హేళన చేస్తావు, ఇక అంతే, ఇక నేనేం మాట తీసుకోలేనని. శివుడు, లక్ష్మి, సరస్వతి, పార్వతి, బ్రహ్మదేవుడు, మొత్తం దేవతలు అందరూ వచ్చి ఆవిడ బతిమాలితే కాసేపు శాంతించి అప్పుడు అంది, ఎవరైతే వినాయక చవితి రోజున మా అబ్బాయి పూజ చేసుకుని కథ చెప్పుకుని అక్షతలు వేసుకుని ఉన్నట్లయితే ఆ ఒక్కరోజు మాత్రం, ఆ ఒక్కరోజే శాపమిస్తాను, మిగిలిన రోజులు తీసేస్తున్నాను. ఆ ఒక్కరోజు అక్షతలు వేసుకుని చూసినా పర్వాలేదు, అక్షతలు వేసుకోకుండా పూజ చేసుకుండా చేయకుండా ఉండి పొరపాటున ఆ ఒక్కరోజు ఈ వినాయక చవితి వ్రతం రోజున నిన్ను చూస్తే ఆ రోజు నీలాపరందరూ ఖాయం అని చెప్పారు. అయితే వ్రతం చేసుకున్న వాళ్ళకి, కథ విన్న వాళ్ళకి, అక్షతలు వేసుకున్న వాళ్ళకి దోషం ఉండదని. సరే, అక్కడతో అలా పూర్తయింది.
జరుగుతున్నాయి, వినాయక చవితులు అవుతున్నాయి. అయితే మరి ఈ చవితి రోజున పూజ చేయకుండా చంద్రుని చూసి కష్టాలు నష్టాలు బాధలు ఏమైనా పడ్డవాళ్ళు ఉన్నారా? ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వారే. అది ఎలాగా? అది ఎలాగంటే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ అవతారంలో చక్కగా శ్రీకృష్ణ ఒక రోజున చవితి రోజున, ఆ రోజు ఆయన పూజ చేసుకున్నాడో లేదో మనకు తెలియదు, కానీ ఆ చవితి రోజున పాలు పితుకుతూ పాలల్లో ఆ చంద్రుడు పడ్డాడు. బింబం పడుతుంది కదా, నీటిలో పడుతుంది, అలా పాలలో కూడా చిన్న తెల్లగా కనిపిస్తుంది జారల. చూశాడు. చూసి చవితి రోజు ఈరోజు వినాయక చవితి చంద్రుని చూశాను, ఏమవుతుందో అనుకున్నాడు శ్రీకృష్ణుడు. ఆయనకు అన్నీ తెలుసు, కానీ జరగబోయేది ఆయన మానవ రూపంలో ఉన్నాడు. సరే, ఇంటికి వచ్చేసాడు. ఒక వారం అయింది. ఈ ద్వారప ద్వారక అంటే కృష్ణుడున్న దేశానికి కొంత దూరంలో సత్రాజిత్తుడు మహారాజు రాజుని పరిపాలించేవాడు. ఆయన మహా తపస్వి. సూర్యభగవానుడికి తపస్సు చేసుకుంటే సూర్యుడు ప్రతి సూర్యభగవాను ప్రత్యక్షమై ఏం కావాలయ్యా అన్నాడు. నాకేం అక్కర్లేదే, నీ అనుగ్రహం ఉంటే చాలంటే. అలా కాదు అలా కాదు, నువ్వు ఎంత తపస్సు చేసావు, నీకు శమంతకమని ఇస్తున్నా అని చెప్పి గులాబీ రంగులో మెలమెల మెరిసిపోయి మని ఇచ్చాడు. ఇదేం చేసుకున్నా ఏవో ఎంత పెద్దగా ఉందంటే చూడని చెప్పి అక్కడ ఒక బల్ల మీద పెట్టి దాని మీద సూర్యకిరణాలు వేసి పడేలా చేశాడు సూర్యుడు. పడగానే దాని నుంచి ఆ వెలుగులోంచి బంగారు వరహాలు వజ్రాలు అలా చిమ్ముకుంటూ పడి పడిపోయాయి. ఒక వంద వెయ్యి ప ప్రతిరోజు నా ఉదయం కిరణాలు పడగానే దీని నుంచి ఇలా బంగారు నాణాలు వస్తాయి అని చెప్పి వెళ్ళిపోయాడు. బాగుంది అని చెప్పి చక్కగా అది ఈయన వేసుకుని అది వేసుకుని మెడలో కృష్ణుడి దగ్గరికి వచ్చాడు. కృష్ణ నేను చూడడానికి వచ్చానంటే కూర్చొని అనేక మాటలు మాట్లాడుకున్నారు. అయిన తర్వాత అయ్యా నీ మెడలో ఉంది అంత పెద్ద హారం ఉంది, అంత ఎర్రగా ఉంది, గులాబీగా ఉంది, ఏంటి అది అని అడిగాడు శ్రీకృష్ణుడు. ఆ ఇదే నేను నేను సూర్యభగవాను జపం చేసుకున్నాను, అదే తపస్సు చేశాను, దాన్ని ఇచ్చారు. అది దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే దానివల్ల సూర్యకిరణాలు ఉదయం బల్ల మీద పెడతాను, సూర్యుడు కిరణాలు పడగానే ఉదయం ఉందని పదివేల వరహాలు బంగారు వరహాలు పడతాయి, దీని నుంచి దీని నుంచి ఉద్భవిస్తాయి పుడతాయని నాకు ఇవ్వా అని అడిగాడు కృష్ణుడు. చూడండి, మనం కూడా ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా వస్తువు ఉంటే ఒకసారి నాకు ఇవ్వా అంటే, ఏమైనా బండి కొనుక్కున్నాను ఒకసారి నాకు ఇవ్వాలి తోలుతాను సరదా సరదాగా అడుగుతారు. ఈ సత్రాజిత్తుడు కూడా అదేంటి కృష్ణ నేను ఎంతో కష్టపడ్డాను, నువ్వు భగవంతుడు అంటారు కదా, నీకెందుకు ఇవన్నీ అని చెప్పారు. అయిపోయింది అక్కడికి. ఈయన వచ్చేసాడు, ఆయన వచ్చేసాడు. ఈ ఈ సత్రాజిత్తు తమ్ముడు ఉన్నాడు ప్రసేనజిత్తుడు. అన్నగారికి తమ్ముడికి చాలా ప్రాణం. అన్నయ్య ఈరోజు నేను వేటకు వెళ్తున్నాను, ఒక్కడిని వెళ్తాను, హారం ఇవ్వా అని. అయ్యో అంతగానన్నా ఆయన మెల్ల వేసుకో వెళ్ళు అని పంపించాడు. ఈ సత్రాజిత్తుడు తమ్ముడు ప్రసేనజిత్తుడు అడవికి వెళ్ళాడు. గుర్రం మీద తిరుగుతూ తిరుగుతూ ఓ చెట్టు దగ్గర ఆగాడు. ఆ పక్కన సింహం చాలా ఆకలితో ఉంది. ఆ ఎండలో ఈ కిరణాలు పడడం, అది మెర మెరవడం, అదో మాంసం ముద్దేమో అనుకుని ఒక్క ఎగిరి ఎగిరి ఒక్క ఒక్క పంజాతో కొట్టింది. ప్రసేనజిత్తు చచ్చిపోయాడు. ఆ హారం మాత్రమే పట్టుకునేది కొరుకుతోంది. అదేంటి వజ్రం కదా, రాయి కదా, దాన్ని నోట కరుచుకుని పరిగెడుతుంది ఎక్కడో అక్కడ ఆగి దాన్ని తిందామని. ఈ లోపల అక్కడ జాంబవంతుడు, శ్రీరాముడి కాలంలో ఉన్నటువంటి హనుమంతుడి కాలంలో ఉన్నటువంటి జాంబవంతుడు ఆ రోజు రాముడితో యుద్ధం చేస్తాను కదా, బ్రతికే ఉన్నాడు. ఆ సింహాన్ని చూసి వెళ్ళి, మరి జాంబవంతుడు ఎంత బలవంతువాడు, ఆయన మహా ఇది గలవాడు, మనం వివరించలేము.
అంత సంపన్న అంత బలవంతుడైనటువంటి ఒక్కసారి సింహాన్ని పట్టుకుని అలా విసిరాడు అంతే. చెట్టుకు తగులు పుట్టుకు తగులు చచ్చిపోయింది ఒక దెబ్బకి. వెంటనే హారం తీసుకుని భలే ఉందని ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మాయి ఉంది జాంబవతి, ఆడుకో అమ్మ అని చెప్పించాడు. ఆ అమ్మాయి చక్కగా దాంతో ఇచ్చి పట్టుకుని పాటలు పాడుకుంటూ ఆడుకుంటూ అందంగా ఉంది. ఇదంతా తెలియనటువంటి సత్ ఈ సత్రాజిత్ ఏమన్నాడంటే, అదిగో శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాను, ఈ హారం ఎవ్వరూ ఎప్పుడు అడగరు నన్ను, నాకు కావాలని అడిగాడు, నేనేమో మామూలుగానే చెప్పాను, కానీ అతను ఏం చేశాడు, నా తమ్ముడు మెల్ల వేసుకోవడం గమనించి అతను చూసి అతను చంపి సింహం చంపిందని అది దొబ్బేశాడు. శ్రీకృష్ణుడు దేవుడు కాదు దొంగోడు అని చెప్పి నానా మాటలు. ఆ మాటలు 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 కృష్ణుడు అన్నగారంటే బలరాముడు తెలిసి, బలరాముడు చాలా బాధపడి కృష్ణుడు కాకేసి, తమ్ముడు ఏంటి నీ మీద ఇలా అపవాదు రావడం ఏంటి, ఏం చేసావు, ఇది నిజమా కాదా, అడిగావా లేదా అంటే అన్నయ్య అడిగాను నిజమని. మరి ఇదేంటిది అంటే అదే ఆలోచించాలని చెప్పి ఆలోచించారు కృష్ణుడు. దివ్య దృష్టితో చూస్తే ఆ గుర్తుకొచ్చింది, అమ్మో చవితి రోజున పాలు పితుకుతున్నప్పుడు చంద్రుని చూశాను అందుకే ఇలా జరిగింది అన్నయ్య చెప్పాడు. మరి ఏం చేద్దాం, చేసేది ఏం లేదా అన్నయ్య, మనం నేను చవితి రోజున వినాయక చవితి పూజ చేసుకుని ఆ అక్షతలు వేసుకుని అది ఎక్కడుందో కనిపెట్టి తెస్తాను, అప్పటిదాకా నేను ఈ అపవాదు పోగొట్టుకోలేను అన్నాడు. సరే అనుకున్నారు. వినాయక చవితి వచ్చింది, చక్కగా కృష్ణుడు పూజ చేసుకుని ఈ అన్నగారు అందరూ కూడా అక్షతలు ధరించి బయలుదేరి శ్రీకృష్ణుడు అప్పుడు అడవిలోకి వెళ్ళగా దివ్య దృష్టితో అప్పుడు చూశాడు, ఒక అమ్మాయి ఆడుకుంటుంది. ఎవరు అమ్మాయి? జాంబవంతుడి కూతురు జాంబవతి, జాంబవంతుడి కూతురు. వెళ్ళాడు ఈయన గుహలోకి వెళ్ళి ఆ అమ్మాయితో చక్కగా మాట్లాడుతున్నాడు. అమ్మో మా నాన్నగారు వస్తారు అని చెప్పి ఇతను చూసి మోహించింది. కృష్ణుడు చూడగానే ఆవిడ ఇష్టపడింది. ఈ లోపల జాంబవంతుడు అంత ఎత్తున పెద్ద కొండ మించి దూకి, ఎవడవరా నువ్వు, నా గుహలోకి వచ్చి మళ్ళీ మా అమ్మాయిని చూసి ఆవిడతో మాట్లాడి ఆహారం దొబ్బేసి ఆవిడ తీసుకెళ్దాం, దాన్ని నాతో యుద్ధం చేయను. కృష్ణుడు అన్నాడు, యుద్ధం ఎందుకు లేవయ్యా, హారం ఇచ్చే నేను వెళ్తాను అని. చెప్పేవు లేవు కానీ నువ్వు ఇక్కడికి రావడమే గొప్ప, వచ్చి బయటికి వెళ్తావా, హారం ఇవ్వాలి నీకు దా అని చెప్పి చాలా హడావిడి చేస్తే ఇక లాభం లేదు, ఆనాడు యుద్ధం కోరావు, ఈ యుగంలో చేయాల్సిందే అని చెప్పి యుద్ధం చేసి ఓడించాడు. అప్పుడు తెలిసింది జాంబవంతుడికి, మహానుభావ నీవు శ్రీకృష్ణుడి రూపంలో ఉన్నటువంటి నా శ్రీరాముడివి అని చెప్పి ఆ స్వరూపాన్ని ఒక్కసారి జ్ఞాపకం తీసుకుని నమస్కారం చేసుకుని శమంతకమణి ఇచ్చేసి తన కుమార్తెని జాంబవతినిచ్చి పెళ్లి చేసి పంపించాడు. చక్కగా బయట గుహ దగ్గర బలరాముడు శ్రీకృష్ణుడి వారి యొక్క రాజ్యంలో ద్వారక సైన్యం ప్రజలు ఉన్నారు. వాళ్ళందరితోనూ వెళ్ళి సత్రాజిత్తు దగ్గరికి వెళ్ళి అయ్యా నీ హారం అని చెప్పాడు. జరిగింది ఇదని చెప్తే, మహానుభావ క్షమించు, పొరపాటు అయిపోయింది, హారం మీద ప్రీతితో నేను అలా తమ్ముడి మీద ప్రేమతో అలా నీ మీద అపవాదు వేశాను, అందరి ముందు నేను నా తప్పు ఒప్పుకుంటా అని చెప్పి ప్రజల ముందు క్షమించమని రా శ్రీకృష్ణుని కోరి, అప్పుడే తెలిసింది అంతకుముందే సత్యభామ ఇష్టపడుతుందని, ఈ శమంతకమణి కూడా నీ దగ్గర ఉంచుకోయా, నువ్వు స్వామి భగవంతుడివి అని చెప్పి ఆ శమంతకమణి సమర్పించి తన కుమార్తె అయిన సత్యభామనిచ్చి వివాహం చేశాడు. చూసారా, కృష్ణుడంతటి వాడు కూడా చవితి రోజున పైకి కూడా చూడలేదు, నీళ్ళలో కూడా కాదు, పాలల్లో, అసలు పాలల్లో కనిపించడమే తక్కువ, పాలే తెల్లగా ఉంటాయి, దాని మీద తెల్లని ఈ చంద్రుడి జార ఎలా కనిపిస్తుంది?
అలా చూడడం వల్ల శ్రీకృష్ణుడు మహానుభావుడు ఆయనే ఈ చవితి రోజున నీలాపనింద పడి ఇన్ని కష్టాలు పడి మళ్ళీ వ్రతం చేసి, కాబట్టి మనం ఎప్పుడు కూడా చవితి రోజున వినాయకుడిని వ్రతం చేసుకుని కథాక్షతలు ధరించినట్లే అప్పుడు చూసినా ఏం ఇబ్బంది లేదు, ఆ కథ విన్నా కూడా దోషం ఉండదు. కాబట్టి ఆ విధంగా ఇంకా ఎంతోమంది ఇలా చక్కగా ఆ వినాయక వ్రతాలు చేస్తూ ఉంటారు. శాంభుడు కుష్ఠవ్యాధి పోవడానికి వ్రతం చేసి కుష్ఠవ్యాధిని పోగొట్టుకున్నాడు. మహామహా రాక్షసములు వారి యొక్క దోషములు గుణములు పోవడానికి ఆ యొక్క వినాయక వ్రతం చేసి సద్గురు సద్ మంచి భావనతో మెలిగించి ఉన్నారు విభీషణుడని. తర్వాత సీతాదేవిని వెతుకున్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి వారు, అరణ్యవాసంలో ఉన్నప్పుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులు, వీళ్ళంతా కూడా ఈ వినాయక వ్రతం చేసి తరించి వినాయక వ్రతం వల్లే వాళ్ళు ఉద్ధరింపబడ్డారు. తర్వాత విద్యార్థులు చేస్తే విద్యాలాభం, వ్యాపారస్తులు చేస్తే వ్యాపార లాభం, ఉద్యోగస్తులు చేస్తే ఉద్యోగ అభివృద్ధి, విదేశ ప్రయాణం కోసం చేసేవారు విదేశ ప్రయాణ లాభం, సంతానం సంతానం కోసం చేసేవారు సంతాన లాభం, వివాహం కావలసిన వారు చేసినట్లయితే ఏ పురుషుడికి ఏ స్త్రీ కావాలి అటువంటి సు శుభమైనటువంటి వివాహం జరిగి ఇలా ఎవరు ఏ ఏ మనో కోరికలతో మనసులో వారు ఏ కోరికతో సంకల్పించుకుని ఆ స్వా వినాయకుడు నమస్కారం చేసుకుని ఈ వినాయక వ్రతాన్ని చేసుకుంటారో వారి కోరికలను కూడా నెరవేర్చి ఆ వినాయకుడు వారికి ఎల్లప్పుడూ తోడుగా ఉండి శుభలాభములు జయములు కలిగించుగాక అని చెప్పి ఈ యొక్క వినాయక వ్రత విధానాన్ని సూత మహర్షి శౌనకాది మునీశ్వరుడికి వివరించి ఉన్నారు సుమా. ఈ వ్రతం ఎవరైతే చేసుకుంటారో, చూస్తారో, కదాక్షరం చేసుకుంటారో, ప్రసాదం తీసుకుంటారో వారందరికీ కూడా ఆ సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి వారి అనుగ్రహంతో పాటు పార్వతీ పరమేశ్వర లక్ష్మీనారాయణ సరస్వతి బ్రహ్మాది సమస్త దేవతల అనుగ్రహంతో సుఖింతి మోక్షాన్ని పొందురుగాక, స్వర్గం చేరుదురుగాక. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. గణపతి బప్పా మోర్యా.